నమస్తే అండి, sedyam mide thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మా తోటలో, ఈ చిన్ని తోటలో ఉన్నటువంటి కలవల కొలను. కలవ కొలను అంటే ఇది ఏం లేదండి, పర్మనెంట్గా ఒక నీటి కొలను అయితే కట్టించాను. దాంట్లో కలవ మొక్కలు వేశాను. పర్వాలేదు, ఇప్పుడిప్పుడే పూలైతే చక్కగా వస్తున్నాయి. ఇదిగో చూడండి, పింక్ కలర్లో చాలా ముద్దుగా ఉంది కదా. ఇది రోజుకి 1 2 1 2 వస్తూనే ఉన్నాయి. కాకపోతే ఈ మధ్య నేను ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే, ఈ నీళ్ళల్లో కొద్దిగా నత్తలు కూడా వచ్చాయి. ఉండుండి అది కొరికేస్తున్నాయి మొగ్గల్ని. మొన్నంతా కూర్చొని అన్నీ తీసేసాను. నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఈ నీళ్ళ కుండీలో పెట్టుకున్నప్పుడు నత్తలు అలాంటివి రాకుండా ఉండేలాగా మనం జాగ్రత్త తీసుకోవాలన్న విషయం అయితే అర్థమైంది. ఇక దీనికి పర్టికులర్గా నేను ఏంటంటే పాట్ ఇన్ పాట్ మెథడ్ లాగా ఒక కుండీలో నీళ్ళు వేసి, అంటే ఒక కుండీలో ఆ నల్ల మట్టిని పెట్టి మొక్కలు పెట్టి దాని తర్వాత ఈ కుండీలో పెట్టాను. అట్లాగా నేను ఇక్కడ ఈ మొత్తం పొడవు ఉన్నటువంటి కుండీలో 3 కుండీలు ఉన్నాయి లోపల, చిన్నవి, నల్లరేగడి మట్టితో నింపినటువంటివి. ఎప్పుడు కూడా దీనికి నల్ల మన్ను, జిగురు మన్ను, బంక మన్ను లాంటిది ఏదైతే ఉందో అది కలవలకి బాగా ఉంటుంది. కుండీ లోతు బాగానే ఉందండి, ఇది పర్వాలేదు. అంటే ఒక టబ్బు మనం కొంటాం కదా, 50 రూపాయల లాంటి టబ్బు, అది పూర్తిగా మునిగిపోతుంది. నీళ్ళు సరిపోయినన్ని ఉంటాయి. సరే, కలవలైతే ఇప్పుడు బాగానే వస్తున్నాయి. ఇందులో నాచది పడుతుంది కొద్దిగా. నేనైతే కొన్ని గప్పీస్ వేసాను. అట్లా గప్పీస్ అవి వేస్తే జాగ్రత్తగా, అంటే ఈ ఎప్పటికప్పుడు ఆ నాచు అనేటువంటి దాన్ని అవి తినేస్తూ ఉంటే మనకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అదేండి, పెద్దగా నేను ఈ వీడియోలో ఏం చేయలేదు, చిన్నగా అసలు ఈ కొలను చూపెడదాము అన్న ఉద్దేశంగా మీకు ఈ చిన్న వీడియో పెట్టానండి. అయితే కలవలకి స్పెషల్గా ఈ తినే సోడా ఉంటుంది కదా, అది పెడితే, అది చిన్న పొట్లాలు కట్టి అందులో పెడితే బాగా పూలు పూస్తాయి అన్నది అందరు చెప్పినటువంటి మాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.